షర్మిల కూడా ఇప్పుడు సూపర్ 6 హామీల గురించి ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం అయితే మొదలుపెట్టారు. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఆమె పూర్తిగా వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ వచ్చిన నేపథ్యంలో ఈ మధ్య అది కాస్తంత తగ్గించారు ఆ డోసు. అలాగే ఆమె ఖచ్చితంగా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఎన్డీఏ కూటమిని ప్రశ్నించాలి, ప్రతిపక్ష హోదాలో ప్రజల పక్షాన మాట్లాడాలి. ఇప్పుడు తాజాగా పిసిసి చీఫ్ షర్మిల దీనికి సంబంధించి స్పందించారు. ప్రధానంగా సూపర్ 6 హామీల మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ రియల్ ఎస్టేట్ కంపెనీ తన వెంచర్కి సంబంధించి ఎలాగైతే ఓ బ్రోచర్ ప్రింట్ చేసి మార్కెటింగ్ చేస్తుందో అదే తరహాలో ఎన్నికల సమయంలో Chandrababu కూడా సూపర్ 6 హామీల బ్రోచర్ ప్రింట్ చేసి పంచారు. అది నమ్మేసి ప్రజలు ఓట్లేశారు, Chandrababu సీఎం అయ్యారు. కానీ ఏరు దాటాక బోడి మల్లన్న అనే పరిస్థితి అయిపోయిందంటూ తాజాగా ఆమె కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రతి రైతుకి ఏడాదికి 20,000 చొప్పున ఇస్తామని చెప్పారు, అవేమైని. స్కూల్కి వెళ్లే పిల్లలకి 15,000 ఇస్తాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, అవేమైని. 18 ఏళ్ళు నిండిన మహిళలందరికీ 1,500 రూపాయల చొప్పున ప్రతి నెల ఇస్తామన్నారు, అవేమైని. 20 లక్షల ఉద్యోగాలు లేదంటే 3,000 నిరుద్యోగ భృతి అన్నారు, అవేమైని. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అదేమైంది. ఇవన్నీ కూడా అంటే ఒక రకంగా వైసీపీ ఎప్పుడు మాట్లాడుతుంది వీటి గురించి గుర్తు చేస్తుంది. ఇప్పుడు షర్మిల కూడా ఆ దాడి అయితే మొదలు పెట్టారు. అంటే మొన్నటి వరకు టీడీపీని ప్రశ్నించదు కూటమి ప్రభుత్వాన్ని షర్మిల అనుకున్న టైంలో ఆమె ఇప్పుడు రివర్స్ గేర్ వేశారా? షర్మిల వేసిన రివర్స్ గేరు కూటమి ప్రభుత్వాన్ని ఒక కుదుపు కుదిపేస్తుందా, లేదంటే ఆ మాటలను పెద్దగా లెక్క చేయరా, లైట్ తీసుకుంటారా? చూద్దాం.